నీ బలహీనతను నేను శక్తిగా మార్చుతున్నాను నా ప్రియమైన పిల్లలారా మీ హృదయాల్లో దాచుకున్న భయాన్ని మీ కళ్లలో కనిపించే సందేహాన్ని నేను తెలుసుకుంటున్నాను ఈ లోకంలోని అలలలా మీ మనస్సు కొన్నిసార్లు ఊగిసలాడినా నా ప్రేమ మాత్రం ఎప్పుడూ నిలకడగా మీను ఆవరించింది నీడలు మీను చుట్టుకున్నప్పుడు వెలుగును నేను మీకోసం పంపిస్తాను మీరు ఒంటరిగా నడుస్తున్నానని అనుకునే ఆ క్షణాల్లోనే నేను మీ పక్కన అత్యంత దద్దరగా ఉంటాను మీరు చేసిన ప్రతి చిన్న ప్రార్థనను నేను వినుతాను మీ హృదయంలో ఉన్న కృంగిన మాటలు కూడా నాకు వినిపిస్తాయి మీరు పడే ప్రతి కన్నీటి బొట్టును నేను ఆశీర్వాదంగా మార్చగలను నా ప్రేమను నమ్మండి మీ పాదాలు అలసిపోతే నేను మీకు బలాన్ని ఇస్తాను మీ హృదయం దుధుకిస్తే నేను మీకు ఓదార్పునిస్తాను మనస్సులోని భారాన్ని నా చేతుల మీద ఉంచండి మీకోసం నేను తెరవబోతున్న మార్గం శాంతితో నిండి ఉంటుంది నేను మీతో ఉన్నంతకాలం చీకట్లు మీమీద ప్రభావం చూపలేవు నా ప్రేమే మీకు ఆశ్రయం నా వాక్యమే మీకు దారి